బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఐడ్రీమ్ ప్రేక్షక మహాశయులందరికీ పవిత్ర రంజాన్ మాసపు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ రంజాన్ సందేశంలో ఆరాధన అంటే ఏమిటి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దివ్య ఖురాన్ గ్రంథంలో సృష్టికర్త అయినటువంటి దైవం అంటున్నాడు, వమా ఖలక్తుల్ జిన్న వలిన్సా ఇల్లా లియాబుదూన్. మేము మానవులను పోలిన జిన్నులను కేవలం మా దాస్యం కొరకు, అంటే మా ఆరాధన కొరకు మాత్రమే పుట్టించాము అని తెలియజేశాడు. అయితే చాలామంది ఆరాధన అనేటువంటి పదం అరబిక్లో ఇబాదత్ అనే పదంతో అనువాదం చేయబడింది. అయితే ఇబాదత్ అనే పదానికి ఉన్నటువంటి విస్తృతమైనటువంటి అర్థం తెలియని కారణంగా ఆరాధన అని మనం తెలుగులో అనువాదం చేసుకున్నప్పటికీ ఆరాధన అనేటువంటి ఈ మాటలో కూడా విస్తృతమైనటువంటి అర్థం తెలియని కారణంగా మనం చాలా వరకు పొరపాటు చేసే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా దివ్య ఖురాన్ గ్రంథంలో ఆరాధన అంటే ఇబాదత్ అనే పదానికి ఎన్ని అర్థాలు చెప్పబడ్డాయో మనం చూద్దాం. మొదటిది, ఇబాదత్ అంటే ఉపాసన, ఆరాధన. రెండవది విధేయత మరియు ఆజ్ఞాపాలన. మూడవది దాస్యం మరియు బానిసత్వం. ఇక్కడ చాలా స్పష్టంగా మూడు అర్థాలు, విస్తృతమైన అర్థాలు చెప్పబడ్డాయి. కానీ ఇబాదత్, ఆరాధన అంటే మనం తీసుకున్నటువంటి అర్థాలు ఏమిటంటే నమాజ్ ఆచరించడం, ఉపవాసాలు పాటించడం, కొన్ని సంస్కృతి సాంప్రదాయాల్ని మనం అనుసరించడం, అదేవిధంగా హజ్ యాత్ర చేయడం, అలాగే మన వ్యవహారాల్లో పెండ్లి లేక మరణంలో చేసేటువంటి జనాజా, వీటి విషయాల్లో కొన్ని సాంప్రదాయాల్ని పాటించడం, వీటిని మనం ఆరాధన అని భావించడం జరుగుతుంది. వాస్తవానికి ఆరాధన అంటే ఇస్లామియా కోణంలో దివ్య ఖురాన్ వెలుగులో అర్థం ఏమిటి అంటే, ఒక వ్యక్తి మాతృగర్భంలో పడినప్పటి నుంచి మట్టి గర్భంలో కలిసిపోయే వరకు కూడా దైవ ఆదేశాలకు అనుగుణంగా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయానికి అనుగుణంగా జీవితం గడపడాన్ని ఆరాధన అంటారు. అంతే తప్పించి వ్యక్తిగత జీవితంలో ఇష్టానుసారంగా జీవితం గడుపుతూ, సామూహిక జీవితంలో మంచివాడిగా జీవితం గడుపుతూ, ఆరాధనాలయాల్లో మాత్రం పవిత్రంగా జీవితం గడుపుతూ నేను మంచి డివోటీని, మంచి భక్తుణ్ణి అని చెప్పడానికి అవకాశం ఎంత మాత్రం కూడా లేదు. కనుక ఆరాధన అంటే ఆరాధనలో ఉన్నటువంటి విస్తృతమైనటువంటి అర్థాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఉపవాసం ఒక ఆరాధన, కానీ ఉపవాసం ఆరాధన అయినప్పటికీ కూడా ఉపవాసం యొక్క షరతులన్నిటినీ పాటిస్తూ చేస్తేనే అది ఆరాధన అవుతుంది తప్ప ఉపవాసం యొక్క షరతుల్ని మనం విస్మరించి ఆరాధన చేసినా సరే మనం అల్లా యొక్క అనుగ్రహాన్ని పొందలేము.
కనుక మనం చూస్తూ ఉంటాం చూడండి, ఒంటెని అరబ్బులో బయీరే మొహబ్బద్ అంటారు. దాన్ని ఎందుకంటారంటే ఎలా పడితే అలా వాడబడేది, లేక తన యజమానికి ఎలా పడితే అలా ఉపయోగపడేది అని చెప్పి దాన్ని ఒంటెని ఆ విధంగా పిలుస్తారు. అబ్ద్ అనేటువంటి పదం ఇందులో ఉంది. అబ్ద్ అంటే దాసుడు అని అర్థం వస్తుంది. అందుకని చూడండి, ఎవరు కూడా రెహమాన్ అని డైరెక్ట్గా పేరు పెట్టుకోరు, అబ్దుర్ రెహమాన్ అంటారు, అంటే కరుణామయుని దాసుడు. రహీం అని పేరు పెట్టుకోరు, అబ్దుర్ రహీం అంటే కృపాశీలుని యొక్క దాసుడు అని చెప్పి పెట్టుకుంటారు. అంటే ఈ అబ్ద్ అనేటువంటిది ఇబాదత్, అబ్ద్ అనే పదం నుంచి ఇబాదత్ అనే పదం మనకు కనబడుతుంది. ఈ బయ్యరే మొహబ్బద్ అని ఒంటెని ఎందుకు అనడం జరిగిందంటే, ఒంటె తన యజమానిని పైన ఎక్కించుకుని అదేం చేస్తుంది, ప్రయాణానికి ఉపయోగపడుతుంది. అలాగే బాట ఎటువైపు మంచి దారి ఉంది తెలియజేయడానికి కూడా ఒంటె ఉపయోగపడుతుంది. ఎక్కడైతే నీటి చలమలు ఉన్నాయో వాటికి తొందరగా తెలుస్తుంది. మరి ఎడారి ప్రాంతంలో ఆ నీటి చలమల దగ్గరికి యజమానిని తీసుకెళ్తుంది. అదేవిధంగా దాని చర్మం చలికాలంలో వస్త్రాల కోసం ఉపయోగించడం జరుగుతుంది, దాని మాంసాన్ని ఉపయోగించడం జరుగుతుంది. చివరికి అది తిత్తిలో పెట్టుకున్నటువంటి నీళ్లు ఏవైతే స్టోర్ చేసుకున్నారో ఆ నీళ్లను కూడా నీళ్లు లేని సమయంలో తన యజమాని కోసం ఆ నీళ్లను కూడా అది ఇవ్వడానికి సిద్ధమవుతుంది. అంటే ఇక్కడ చెప్పే మాట ఏంటంటే, ఈ విధంగా ఒంటె తన యజమానికి ఏ విధంగా పడితే ఆ విధంగా ఉపయోగపడుతుందో, అలాగే సృష్టికర్త అయినటువంటి దైవం యజమాని, ఆయన సర్వోన్నతుడు, ఆయనే సృష్టికర్త, ఆయనే ప్రభువు, ఆయనే నిజస్వామి అయినప్పుడు ఆయనకు దాస్యం చేసేటువంటి దాసుడు కూడా ఆ విధంగా ఉండాలనేది ప్రధానమైనటువంటి షరతు. ఉదాహరణకి మనిషిలో మార్పు ఎప్పుడు వస్తుంది? మనిషి దైవం పట్ల ఎప్పుడు అతను సవ్యంగా ప్రవర్తించగలడు అంటే దైవంతో అతనుకున్న సంబంధం తెలుసుకున్నప్పుడే అతను ఏ విధంగా ప్రవర్తించాలో అర్థమవుతుంది. ఉదాహరణకు చూడండి, తల్లి అంటే కొడుకు, తల్లి తనయుడు, అంటే వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఏంటంటే తల్లికి తనయుడికున్న రిలేషన్. దానివల్ల తల్లితో ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనిషి అవగాహన చేసుకోగలడు. భార్య అంటే భర్త, భార్య భర్త ఇద్దరి మధ్య ఆ సంబంధం ఏంటో తెలియడం వల్ల వాళ్ళిద్దరూ ఎలా ఉండాలి అనేది క్లియర్ అవుతుంది. అదేవిధంగా వ్యవహారం ఏదైనప్పటికీ కూడా ఆ వ్యవహారంలో సవ్యత రావాలి అంటే సంబంధం ఏంటో తెలియాలి. ఉదాహరణకి దేవుడు, దేవుడు అంటే దేవుడితో మనకున్న సంబంధం ఏంటి, మనల్ని ఎందుకు ఆయన పుట్టించాడు, ఆయన పుట్టించడానికి గల లక్ష్యం ఏంటి, ఆయన మనకు దేవుడు అంటే ఏ విధంగా దేవుడు అనే విషయాల యొక్క ఆ సంబంధం యొక్క అవగాహన మనకు అర్థమవుతే ఏమవుతుందంటే మన ఆచరణలో కూడా మార్పు వస్తుంది. రెండే రెండు విషయాలు ప్రస్తావిస్తాను. మొదటిది, దేవుడు క్రియేటర్, ఆయన సృష్టికర్త. అంటే మనం ఎవరం? సృష్టి రాసులం. ఇప్పుడు మనకి ఆయనకున్న సంబంధం ఏంటంటే ఆయన సృష్టికర్త కనుక మనం సృష్టి రాసులం కనుక మనకి ఆయనకున్న సంబంధం ఏంటంటే ఆయన సృష్టికర్త. దేనికి సృష్టికర్త ఆయన? మళ్ళీ ఇదొకటి. అందులో ఏంటంటే ఆయన నాకు సృష్టికర్త, మీకు సృష్టికర్త, మనం అనుభవించేటువంటి పంచభూతాలకు కూడా ఆయనే సృష్టికర్త, మనం అనుభవించే ఈ గాలి కానీ లేక అతి చిన్న వస్తువు అయినప్పటికీ కూడా ఆయనే సృష్టించాడు తప్ప మరెవరూ దాన్ని సృష్టించలేదు. మనిషి సృష్టి నుంచి ప్రతి సృష్టి చేయగలడు, కానీ కొత్త సృష్టిని మనిషి ఎంత మాత్రం కూడా తీసుకురాలేడు. ఈ అవగాహన ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు ఆయనే నా సృష్టికర్త కాబట్టి, నా జీవితానికి నా సర్వస్వానికి ఆయనే క్రియేటర్ కాబట్టి, నేను అనుభవించే వనరులన్నిటికీ కూడా ఆయనే క్రియేటర్ కాబట్టి, నా ఒబీడియన్సీ అంటే విధేయత అనేటువంటి పనిని నేను ఆయన పట్లే కలిగి ఉంటాను. అంటే ఈ విధంగా ఎదుటి వారితో మన సంబంధం ఏంటో ఎప్పటివరకు తెలియదో మన వ్యవహారం కూడా మనకు స్ట్రైక్ అవ్వదు. కనుక దేవుడు అంటే ఏదో దేవుడు పుట్టించాడట, సృష్టికర్త అంట, ఒకడంట అనే భావన కాదు. ఆయన నాకు సృష్టికర్త, ఈ అన్ని వనరుల్ని ఆయన నాకు కల్పించాడు, ఆయనే నాకు సృష్టికర్త కాబట్టి నా విధేయత అనేది నేను ఆయనకే పాటిస్తాను. ఇది ఆరాధన. ఇస్లాం అంటే కూడా విధేయత అని అర్థం అండి. ముస్లిం అంటే విధేయుడు అని అర్థం అదే అనమాట. అలాగే రెండవది ఆయన యజమాని, he is a owner of the creation, మొత్తం యూనివర్స్ అన్నిటికీ కూడా ఓనర్. అయితే ఆయన ఓనర్ అయితే దేనికి ఓనరు అంటే ఈ విశ్వంలో ఉన్నటువంటి సూక్ష్మం నుంచి బ్రహ్మాండం వరకు ఉన్న ప్రతిదానికి ఆయనే యజమాని. అంటే నాకు కూడా ఆయనే యజమాని, నేను సంపాదించిన ఆస్తిపాస్తులకు కూడా ఆయనే యజమాని. అంటే నేనెవరిని అన్నప్పుడు అక్కడ క్లారిటీ ఏమొస్తుందంటే ఆయన యజమాని అయినప్పుడు నేను సేవకుణ్ణి, మనందరం సేవకులు. ఇప్పుడు సేవకుడికి స్వేచ్ఛ ఎంతవరకు ఉంటుంది అంటే యజమాని ఏది ఆదేశిస్తే అది చేయాలి. యజమాని ఏది చెప్తే అది చేయడం వల్లే యజమాని యొక్క ప్రసన్నత లభించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా దేవుడు యజమాని, నేను సేవకుణ్ణి అనే భావన మనలో వచ్చినప్పుడు ఆయన పట్ల మనం ఒబీడియంట్గా ఉంటూ ఆయన ఆజ్ఞను పాటించే అవకాశం ఉంటుంది. కనుకనే ఇక్కడ ఆరాధన అనేటువంటి పదంలో ఇబాదత్ అనేటువంటి పదాన్ని కేవలం నమాజుల వరకో, ఉపవాసాల వరకో, లేక కొన్ని ఆచార వ్యవహారాల వరకో పరిమితం చేయకుండా ఆరాధన అనేటువంటి విషయాన్ని విస్తృతమైనటువంటి రీతిలో మనం తీసుకోవాలి. మనం వ్యాపారం చేస్తే దైవానికి భయపడుతూ నిజాయితీగా చేయాలి, అది కూడా ఆరాధనే. మనం నగుమోముతో మన సోదరులతో నవ్వుతూ మాట్లాడాం, అది కూడా ఆరాధనే. తల్లిదండ్రుల పట్ల మంచిగా ప్రవర్తించాం, అది కూడా ఆరాధనే. భార్య పిల్లలతో చక్కగా ప్రవర్తించాం, అది కూడా ఆరాధనే. మన హక్కుల్ని మన బాధ్యతల్ని మనం సక్రమంగా నిర్వర్తించాం, అది కూడా ఆరాధనే. రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్నప్పుడు ఎవరికైనా గాయపరిచేటువంటి రాళ్ళు కానీ ముళ్ళు కానీ ఉంటే వాటిని తీసి మీరు పక్కన పాడేశారు, ప్రజలకు బాటసారులకు ఏ ఆటంకం లేకుండా ప్రవర్తించారు, అది కూడా ఆరాధనే. ఎవరి సమస్యనైనా తీర్చడానికి మంచి సలహా ఇచ్చారు, అది కూడా ఆరాధనే. ఈ విధంగా మన జీవితంలో దైవానికి ఇష్టమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆరాధనలోనే వస్తాయి. మరి నమాజ్, రోజా, హజ్, జకాత్ ఎందుకంటే రఫీక్ గారు అని మీరు అడగొచ్చు. ఇవన్నీ ఎందుకంటే మనల్ని ఆ విధంగా మార్చడానికి అవి శిక్షణాంశాలు. నమాజ్ చదువుతున్నాం కానీ మన జీవితంలో ఏ ఆచరణలో కూడా మార్పు రాలేదు అంటే ఆ నమాజ్ మనం దాని స్పిరిట్ ప్రకారం చదవడం లేదని అర్థం. ఉపవాసం పాటిస్తున్నాం, మనలో పరివర్తన రాలేదు అంటే ఉపవాసాన్ని దాని స్పిరిట్ ప్రకారంగా, దానికి సంబంధించిన కాన్సెప్ట్ ప్రకారంగా మనం అర్థం చేసుకుని ఉపవాసం పాటించడం లేదని అర్థం. కనుక ఇక్కడ ఈ ఆరాధనలన్నీ కూడా చేయాల్సిన పని ఏంటంటే, అల్టిమేట్ లక్ష్యం ఏంటంటే దైవధర్మాన్ని దైవదాసుల వరకు చేరవేయడం, దైవధర్మం ప్రకారంగా జీవితం గడిపేలా సమాజాన్ని మేల్కొల్పడం, అలాగే మన జీవితంలో మనం కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పుని ఆహ్వానించి ఒక ఆదర్శవంతమైన జీవితంగా మనగలగడమే ఆరాధన. మరి ఈ ఉపవాసాల ద్వారా ఆరాధన యొక్క నిజమైనటువంటి కాన్సెప్ట్ని తెలుసుకుని ఆచరించేటువంటి పరిస్థితి మనలో రావాలి. సృష్టికర్త అయిన దైవం మీకు నాకు మనందరికీ కూడా ఆరాధన, ఇబాదత్ అంటే ఏంటో తెలుసుకుని దాని ప్రకారంగా ఆచరించే భాగ్యాన్ని కలిగించుగాక. వస్సలాం వాఖిరుద్దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.